ఎన్నికల ప్రచారంలో భాగంగా బహుజన సమాజ్ పార్టీ అధినేత్రి mayavati గారు నిన్న విశాఖపట్నానికి రావడం జరిగింది. mayavati గారికి స్వాగతం పలుకుతూ జనసేన అధినేత pawankalyan ఆమె వచ్చిన కార్ డోర్ తీసి ఆమె బయటకు రాగానే పాదాలకు నమస్కరించారు. ప్రస్తుతం అదే చర్చనీయాంశంగా మారిందనే చెప్పుకోవాలి. ఇక mayavati రెండు రోజుల పర్యటనకు జనసేన, బీఎస్పీ నేతలు సర్వం సిద్ధం చేశారంటూ తెలుస్తోంది. దీనిలో భాగంగా ఈ రోజు ఉదయం పవన్ కళ్యాణ్తో కలిసి విశాఖలో మీడియా సమావేశంలో పాల్గొంటారు. అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు విజయవాడలోని మాకినేని బసవపున్నయ్య స్టేడియంలో జరగబోయే బహిరంగ సభకు విచ్చేస్తారు. ఇక రేపు మధ్యాహ్నం మూడు గంటలకు mayavati గారు తిరుపతి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ స్టేడియంలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారట. ఆ తర్వాత సాయంత్రం ఐదు గంటలకు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరగబోయే బహిరంగ సభలో mayavati గారు ప్రసంగించనున్నారు. అయితే ఇదంతా అలా ఉంటే pawankalyan mayavati గారి కాళ్లకు నమస్కరించడంపై పలువురు సెటైర్లు విసురుతున్నారు. జగన్మోహన్ రెడ్డిపై తరచూ విరుచుకుపడుతుంటాడు pawankalyan. ఆర్థిక నేరగాడని, లక్ష కోట్లు అక్రమంగా సంపాదించాడని, కోర్టు కేసులున్నాయని, ఆ కేసుల వల్లనే తాను జగన్మోహన్ రెడ్డిని కలవడం లేదంటూ చెప్పుకొచ్చే పవన్ అన్ని సందర్భాల్లోనూ ఒకేలా ఉండాలి కదా. ఇటీవల pawankalyan బీఎస్పీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఈ మేరకు ఉత్తరప్రదేశ్ వెళ్లి mayavati ని కలిశారు పవన్. ఇక తాజాగా pawankalyan అపరిమితమైన భక్తితో mayavati కాళ్లకు నమస్కరించిన సమయంలో ఆమెపై ఉన్న ఆర్థికపరమైన కేసులు పాపం పవన్ కళ్యాణ్కు గుర్తుకు వచ్చినట్టు లేవులేండి. ఒకవేళ గుర్తొచ్చినా ఏపీలో బీఎస్పీ ఓట్లు వాటిని మర్చిపోయేలా చేశాయేమో అంటూ కామెంట్ల రూపంలో కొందరు సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి పంచులు వేస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోను అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఇటువంటి special and interesting and latest political అప్డేట్స్ను మీకు అందించే మా S cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.